ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా,
పాకిస్తాన్ కుక్కల్లారా,
గుండాలారా,
ఖబర్దార్ పాకిస్తాన్ గుండాలారా,
నెల ఇరవై మూడవ తారీఖున కశ్మీర్లోని పహల్గామ్ టూరిస్ట్ ప్లేస్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు టూరిస్టులను దాదాపు ఇరవై ఏడు మందిని హత్య చేయడం జరిగింది. స్పాట్లో షూట్ చేసి చంపడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ జనగామ జిల్లా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఉగ్రవాదాన్ని సహించలేదు. కేంద్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని ఉగ్రవాదులను పట్టుకొని ఉరి తీయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. చాలా ఘోరం. భార్యాభర్తలతో విహారయాత్రకు వెళ్ళిన టూరిస్టులను భార్యను పక్కకు పంపి, పిల్లల్ని పక్కకు పంపి భర్తలను చంపడం జరిగింది. అది కూడా మీరు హిందువులా ముస్లింలా, హిందువులా ముస్లింలా అని పేరు అడిగి పేరు చెప్పకపోతే మానవ మానవత్వాన్ని కోల్పోయి వాళ్ళ బట్టలు ఊడదీసి వాళ్ళను చూసి వీళ్ళు ముస్లింలు, వీళ్ళు హిందువులని నిర్ధారించి హిందువులను చంపడం చాలా ఘోరం, చాలా బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఉగ్రవాదులను పట్టుకొని ఉరిదీయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఈ దుండగులను పట్టుకోవడానికి ఎలాంటి సహకారం మా కాంగ్రెస్ పార్టీ నుండి అవసరమైనా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీంట్లో వెనుకపోవద్దు కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మేము వారిని హెచ్చరిస్తా ఉన్నాం.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.